హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ల దూరంలో పటమట ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో north west corner commercial land అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు మీ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పటమట ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో north west corner commercial land అనేది సేల్కి వచ్చిందండి. దీనికి వెడల్పు నలభై అడుగులండి, లోతు వచ్చేసరికి ఎనభై నాలుగు అడుగులండి. మొత్తంగా ఇది మూడు వందల డెబ్బై నాలుగు గజాలు కమర్షియల్ ల్యాండ్ అయితే ఇప్పుడు మనకి సేల్కి అయితే వచ్చిందండి. సో ఇప్పుడు మనకు గజం లక్ష పదివేలకి డైరెక్ట్ ఓనర్ సేల్ గా సేల్కి అయితే వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. మేము ఎటువంటి కమిషన్ తీసుకోమండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. కమర్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. ఎవరైతే విజయవాడలో కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.